Welcome to Teja T V news.
దేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా పట్టణ శివారు సారికా గ్రామంలోని శ్రీ ఇష్టకామేశ్వరి అనుగ్రహ పీఠంలో అమ్మవారు లలితా పరమేశ్వరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ చైర్మన్ బ్రహ్మశ్రీ శ్రీరంగం సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో ఉదయం అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహించారు. ఋత్వికులు చండీ హోమం, చండీ పారాయణాలు చేశారు. రాత్రి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా తెలికిచెర్ల సౌమ్య బృందం అమ్మవారిని కీర్తిస్తూ నృత్యాలతో భక్తుల్ని అలరించారు.
వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధరా శ్రీధర శ్రీధర చిదమందార, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార, శంఖచక్రధర సర్వశైలేశ్వర. సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచినవయ్యా, మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా, ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా, శ్రీకర కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా. మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహర హరధర కోటి కోటి దండాలయ్యా. కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.